Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ 1 మధ్యాహ్న సమయానికి చూస్తున్నాం. బిల్లుల్లో భారీ కదలిక అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ హైప్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకైతే చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ బిల్లులు ఈరోజు మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా స్తబ్దుగా ఉండి అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కాగా తాజాగా మధ్యాహ్నం 2 గంటల సమయం దాటిన తర్వాత ఈ ఉద్యోగుల జీతాల బిల్లులు చూసినట్లయితే, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి ఉద్యోగుల జీతాల బిల్లులు అయితే భారీ కదలిక రావటం జరిగి అవి ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళాయి. ఇక్కడ మనం చూస్తున్నాం, "In process for payment disbursement through RBI e-Kuber" అని. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు కూడా చెక్ చేయగా పెన్షన్ల బిల్లులన్నీ కూడా దాదాపుగా అవి కూడా కదలిక వచ్చి మధ్యాహ్న సమయంలో అవి ఆర్బీఐ ఈకుబేర్కి అయితే పోవటం జరిగింది. ఈ విధంగా ఆర్బీఐ ఈకుబేర్కు పోయినటువంటి బిల్లుల్లో మరికొద్ది సేపట్లో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి వారికి జీతాలు మరియు పెన్షన్లుగా జమ కట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.